కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్న బీజేపీని రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో చిత్తుగా ఓడించాలని సిఐటియు అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి సింగరేణి కార్మికులకు పిలుపునిచ్చారు. సిఐటియు అనుబంధ సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో బుధవారం ఉదయం ఆర్జీవన్ జీఎం ఆఫీసు గ్రౌండ్లో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఎస్ఎన్పీసీ ఫిట్ కార్యదర్శి పి శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి రాజారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, గుర్తింపు సంఘం ఎన్నికలు జరిగి నెలలు గడుస్తున్నా రెండు సంవత్సరాల కాల పరిమితిలో గుర్తింపు పత్రం ఇవ్వకపోవడం కాంగ్రెస్ ప్రభుత్వ కుట్రలో భాగమేనని ఆరోపించారు. గుర్తింపు పత్రం ఇవ్వకుండా అధికారిక కార్యక్రమాలకు ఆహ్వానించడం దురదృష్టకరమని పేర్కొన్నారు. ఇప్పటికైనా వెంటనే గుర్తింపు పత్రం ఇచ్చి కార్మికుల సమస్యల పరిష్కారంపై దృష్టి పెట్టాలని డిమాండ్ చేశారు. కాగా ప్రైవేటీకరణను పోషిస్తూ కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్న మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించేలా కార్మిక వర్గం నడుం బిగించాలని పిలుపునిచ్చారు. కార్మికుల సత్తాను చాటి చెప్పేలా రాబోయే ఎన్నికల్లో ఇండియా కూటమిని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
అందుకని ఇప్పుడు ఈ సమస్యలన్నీ కూడా గాలి కుదిలిపోతున్నాయి. మనం కూడా మొన్న ఎన్నికలైనా కానీ పోయిన ఎన్నికలైన ఎన్నికలు వస్తున్నాయి, ప్రమోషన్లు ఆగిపోతున్నాయి కొంతమందికి, ట్రాన్స్ఫర్లు. ఆ ట్రాన్స్ఫర్లు కూడా ఎవరు అవుతున్నాయి, ఏ పరిధిలో వెనుక అవుతున్నాయి. క్వార్టర్ అయినా స్పెషల్ కేసు పెట్టామనుకో, ఎన్నికలు కాబట్టి కూడా అంటాడు, క్వార్టర్లు అవుతున్నాయా, ట్రాన్స్ఫర్లు అవుతున్నాయా, రిపిటేషన్లు అవుతున్నాయా? ఏవి అవుతలేవు. ఎవరు అవుతున్నాయంటే ఏ దిక్కులోనే అవుతాయి. దిక్కున్నోని పైసలు చేతులు పెట్టినోని లేకపోతే పైరవి చేసినోని పోతున్నాయి. అట్లా సింగరేణిలో ఇప్పుడు ఈ ఈ టర్మ్ అయితే అంటే ఈ చైర్మన్ మారింది అనుకోరు, ప్రభుత్వం మారింది అనుకోరు, యూనియన్ మారింది అనుకోరు, ఇప్పుడైతే మొత్తం పైసలు లేకుండా పనే సిస్టమే లేదు ఇక సింగరేణిలో. ఎవడన్నా బాగా దగ్గరన్న కార్మికుడై ఆఫీసు దగ్గర అయితే మొహం పట్టుకుని చేస్తాడు తప్ప నీ కాగితం పెడితే పోయి తిరిగి వచ్చి దానికదే పని అవుతుంది అనే సిస్టమ్ మర్చిపోరు. ఏ పని కాదు ఇక. ఆఖరికి నువ్వు పక్కన మీచులు పెట్టుకున్నా కార్పెట్ పోవాలంటే పోయి నువ్వు కలిసి రావాలి, పోయి ఎవరికో పట్టుకోవాలి, ఎవరో బుడ్డగానే బ్రోకర్ కానీ పెట్టుకోవాలి. బాటాంగా ఇంతకుముందు అలా ఆ డబ్బులు తింటా అని అనుకుంటాడు, డబ్బులు ఇవని అడుగుతాను. ఒక్క స్థాయి కాదు, హై లెవెల్ నుంచి బాటం లెవెల్కి ఆఫీసర్లు ఎంత అని అడుగుతాను. ఇంకా ఇంకేమీ లేదు. పట్టుకుంటాడు వాడు విజిలెన్స్ కంప్లైంట్ చేస్తే పట్టుకుంటాడు చూడండి మీరు. సమూలమైన మార్పులు సింగరేణిలో రాబోతున్నాయి. ఇంకా మనకు సొంత ఇల్లు కోసం కొట్లాడుతున్నాం, ఏదో కొట్లాడుతున్నాం కదా. ఇవన్నీ ఎట్లున్నాయి అంటే ఇప్పుడు సింగరేణి ఆస్తులు గవర్నమెంట్ తక్షణమే గుంజుకోవాల్సి వస్తుంది. పద్దెనిమిది వేల క్వార్టర్లు ఉన్నాయో పద్దెనిమిది వేల క్వార్టర్లు లోన్ చేసుకోవాల్సి వస్తుంది. ఏ ఎమ్మెల్యేలు ఏ ఆలోచనతో ఉన్నారో అవన్నీ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. రోజు చైర్మన్ ఆఫీస్లో కూర్చుంటారు ఎమ్మెల్యేలు. ఆఖరికి మన మేయర్ కూడా నోట్ల నాలుగునాడు జనరల్ మేనేజర్ చూసుకుంటాడు కూడా చైర్మన్ దగ్గర కూర్చుంటాను. ఇప్పుడు మొన్న నేను పని పోతే ఇద్దరు కూర్చొని చర్చించుకుంటున్నాం. ఏంటంటే అంటే లక్ష్మీనగర్ మొత్తాన్ని షిఫ్ట్ చేద్దాం. ఎక్కడ షిఫ్ట్ చేస్తారట? గాంధీనగర్లో మనం ఏదైతే సొంతలు కట్టాలని కొట్లాడుతున్నామో అందులో నలభై యాభై వంద కోటలు పెట్టి కంపెనీతో పైసలు పెట్టించి కాంప్లెక్స్లు కట్టించి వాళ్ళందరినీ షిఫ్ట్ చేస్తారు.
మరి ఎవరు కట్టాలంటే అయ్యి ఎవరో కడతలే అంటున్నారు. నేను ఆనే ఉన్నా, మేయర్ ఉన్నాడు, మెక్క సింగ్ ఉన్నాడు, చైర్మన్ ఉన్నాడు. నేను అదరక కూర్చున్నా కాబట్టి నా ముందు చర్చ జరిగింది కాబట్టి విన్నా, లేకపోతే ఇంకెన్ని జరుగుతాను కదా ఇక్కడ. అంటే మన క్వార్టర్లు గులగొట్టి లక్ష్మీనారాయణ షిఫ్ట్ చేసి లక్ష్మీనారాయణ కార్లు గీళ్ళు పోతలేవంటే అది అది హెల్ప్ చేస్తాడు కాబట్టి ఒప్పుకోడు. కానీ మననైతే ఎక్కడానికి తయారైంది. సొంతిల్లు సాధించే వరకు సిఐటి పెట్టదు. దాన్ని మీరు అనుకుంటున్నారు ఓడిపోయిన తర్వాత సబ్జెక్ట్ ఉన్నదని ఉండలే. ఆ ఎవరెవరి దగ్గరికి పోవాలో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళినా. కొత్త డైరెక్టర్ శ్రీనివాస్ వచ్చింది కదా, ఆయనకు దీని అవగాహన లేకుండే. మొన్న గోదావరికి వచ్చి మన వాళ్ళు ఎవరో ఉన్నాడు అక్కడ సెక్యూరిటీ, పర్మిషన్ తీసుకుని పోతే వన్ అవర్ టైం పెట్టినా. ఫస్ట్ బాగా లొల్లి పెడుతున్నావు, ఏం లేకుండా వస్తుంది అంటున్నావు, నాకు కూడా ఇల్లు ఇప్పిస్తావా అన్నాడు మన డైరెక్టర్ ఎవరు శ్రీనివాస్. నీ గనక ఇల్లు ఇప్పకపోతే నా మిగతా గురించుకుంటాను, నా మాట వినన్న. ఇదే వాడు అన్న. నాకు ఇప్పిస్తావా అన్నాడు. ఏ నువ్వే నువ్వు నువ్వే నువ్వేరేనా, నీకు నీకు నెలకి యాభై వేలు కట్ అవుతాను. ఆయనకు నెలకి యాభై వేలు కట్ అవుతున్నాయి, మనకు పదివేలు కట్ అయితే ఆయనకి యాభై వేలు కట్ అవుతున్నాయి. నువ్వేమో దీనికి అతీతం అనుకుంటున్నావా? నువ్వు వన్ ఆఫ్ the నువ్వు ఆఫీసర్ కావచ్చు, కానీ నీకు హెచ్ఆర్ ఈ రూపంలో నీకు ఎంత పోతుందో నీకు తెలుసా నీకు అని అంటే తెలియదు చెప్పి ఆయనతో ఆయనతో స్టార్ట్ చేసిన. చేసి చెప్పినాక కొద్దిసేపు విన్నాడు, విని ఈ అన్ని అడుగులు పెట్టిండు. ఎట్లా ఇస్తుంది, ఎట్లా వస్తుంది, గవర్నమెంట్కి ఎట్లా లాభం, సింగరేణి లాభం అన్నీ చెప్పిన తర్వాత కన్ఫ్యూజ్ అయ్యి కన్ఫ్యూజ్ అయ్యి బుర్రలో పడ్డది ఆయన. వారం పది రోజుల తర్వాత కొత్తగూడెం పోయి ఈ రాజిరెడ్డి అన్న ఏదో ఏదో చేసి నన్ను ఏదో బుట్టలు వేసిండు, ఏదో స్కీమ్ మంచిగా అనిపించింది. కానీ అవి ఆయన ఆయన నలుగురు తలసలాసలు పెట్టుకొని కొత్తగూడెంలో మీటింగ్ పెట్టుకొని ఆఫీసులో రాజిరెడ్డికి ఫోన్ చేయమన్నాడు. కొత్తగూడెంకి వచ్చి సత్యనారాయణ సార్ ఉండేది వన్ ఇంక్ వెల్ఫేర్ ఆఫీసర్, ఇక బాపనోళ్ళు బాపనోళ్ళు ఒకటే అక్కడ ఆయన ఉన్నప్పుడు దగ్గర ఈయన రాజిరెడ్డి.
ఈ కార్యక్రమంలో ఆర్జీ వన్ ఏరియా సిఐటియు కార్యదర్శి మెండే శ్రీనివాస్, నాయకులు ఆరేపల్లి రాజమౌళి, సానం రవి, పి శ్రీనివాస్, ఎస్ రవీందర్ తదితరులు పాల్గొన్నారు.